मंत्र को अपने मार्गदर्शक सिद्धांत के रूप में अपनाए योग को सिर्फ एक उत्सव न बनाए बल्कि जीवन शैली का अंग जय धन्यवाद सर योग आंध्र ट्वेंटी ट्वेंटी फाइव पदको अंतर्जातीय योग दिनोत्सवा पुरस्कुरा ఈరోజు ఇరవై ఎనిమిది కిలోమీటర్ల యోగా చరిత్రను సృష్టించేందుకు గిన్నెస్ వరల్డ్ రికార్డ్ సాధనకు మరి అలాగే ఒకే ప్రాంగణంలో మూడు లక్షలకు పైగా యోగ సాధకులు చేస్తున్నటువంటి కార్యక్రమంగా పరిగణించి రెండు వరల్డ్ రికార్డ్స్ మనం స్థాపించబోతున్నాం అలాగే శక్తి శాంతితో ముడిపడిన వ్యక్తిత్వం ఇదే ఆయన నిజమైన ధ్యానం పౌరుల పట్ల బాధ్యత దేశం పట్ల శ్రద్ధ యువత పట్ల నమ్మకం ఇవన్నీ ఆయన స్ఫూర్తిదారకమైన జీవన శైలిలో నిండి ఉన్నాయి ఆయన యోగా ధ్యానం పట్ల ఉన్న ఆసక్తి రాజకీయాల ఒత్తిడి మధ్య సైతం తన మనశ్శాంతిని ఎలా నిలుపుకోవాలో ప్రత్యక్షంగా నిరూపించింది యోగా సినిమా మరియు రాజకీయాల రెంటినీ సమతుల్యం చేయడానికి ఆయన అభ్యసించేదే యోగా బ్లాక్ బెల్ట్ కలిగిన మార్షల్ ఆర్ట్స్ నిపుణులు ఫిట్నెస్ అంటే శరీర పరిమితి మాత్రమే కాదు శక్తి శాంతి సమతుల్యత వీటన్నిటి కలి కలిపిన రూపం అని నమ్మే ఆనరబుల్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ శ్రీ పవన్ కళ్యాణ్ గారి ప్రసంగం ప్రసంగంస్వరూపం మధ్యాహ్నేతు మహేశ్వర సాయం తు స్వయం విష్ణు త్రయామూర్తి దివాకర ముందుగా సూర్య భగవానునికి నమసింహాంజలు తెలియజేస్తూ యోగ విద్యను అందించిన ఆది యోగి పరమశివునికి ఆ మహాయోగ విద్యని మనకి పతంజలి మహర్షి యోగ శాస్త్ర రూపంలో అందించారు వారి ఇరువురి నమస్కారం మన యోగా విశిష్టతను గొప్పదనాన్ని ఋగ్వేదంలో ఉన్న మహాన్ తెలియజేస్తే దానిని ప్రపంచవ్యాపితం చేసిన దార్శని దార్శనికులు మాత్రం గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు భారతీయ సనాతన ధర్మం తాలూకు విశిష్టతను యోగా ద్వారా విశ్వవ్యాపితం చేసిన ఘనత ఆయన సొంతం యోగా సాధకులు ఎంతటి దృఢచిత్తాన్ని కలిగి ఉంటారు ఒత్తిడి జయించి సంకల్ప సాధకులుగా ఎలా నిలబడతారన్న దానికి కూడా మన గౌరవ ప్రధాని శ్రీ మోదీజీ గారు నిలువెత్తు ఉదాహరణ ప్రపంచ యోగా యోగా దినోత్సవం యావత్ భారతవానికి భారతీయులకి దక్కిన గౌరవం సరిగ్గా ఒక రెండు వేల పద్నాలుగులో అప్పుడే ఐక్యరాజ్య సమితిలో గౌరవ ప్రధానమంత్రి మోదీ గారు ప్రవేశపెట్టినప్పుడు దాదాపు నూట డెబ్బై ఏడు దేశాలు ఈ రెజల్యూషన్కి మద్దతు పలికినాయి ఇంతమంది మద్దతుని కూడగట్టగలిగి ఈరోజున మనకి రెండు వేల పదిహేను నుంచి యోగా దినోత్సవం ప్రారంభమైంది ఈ రోజున గౌరవ ముఖ్య ప్రధానమంత్రి మోదీజీ గారి పిలుపు మేరకు మనం మొదట విశాఖ పదకొండవ యోగా దినోత్సవ సంబరాలకు వేదిక అయింది శ్రీ మోదీజీ గారి సమక్షంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారి కృషితో ప్రపంచ రికార్డుకు వేదికగా నిలిచింది విశ్వనరులు మోదీజీ మోదీజీ గారి పిలుపు మేరకు యోగా ఒక భూ అండ్ అండ్మైన వన్ అర్త్ వన్ హెల్త్ ఈ ఆరోగ్యం థీమ్ని ఈ వేదిక నుంచి ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ ఆసీనులైన మీ అందరికీ ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక వందనాలు నమస్కారాలు అలాగే గౌరవ గౌరవనీయులైన గవర్నర్ గారి శ్రీ అబ్దుల్ నజీర్జీ గారికి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సివిల్ ఏవియేషన్ మినిస్టర్ కింజారపు రామ్మోహన్ నాయుడు గారికి అలాగే మనకి ఆయుష్ మినిస్టర్ ఆఫ్ స్టేట్ ఇండిపెండెంట్ ఛార్జ్ శ్రీ ప్రతాప్ జాదవ్ గారికి అలాగే వేదికపైన ఉన్న ప్రతి ఒక్కరికి గౌరవ కేంద్ర మంత్రి వర్యులకి రాష్ట్ర మంత్రి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను జయ భారత్ జయ హింద్